శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇక ఈ నవంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో ప్రయత్నించినటువంటి యొక్క కార్యక్రమాలు చక్కగా నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభసాటిగా ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. వారి వల్ల కొంత శుభం జరగడానికి కూడా ఆస్కారం ఏర్పడుతుంది. పెండింగ్లో ఉన్న పనులు నెరవేరడం జరుగుతుంది. ఇంతకుముందు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్టయితే ఆ పనులు నెరవేరడానికి మంచి అవకాశం ఉంది. కానీ అధికారుల యొక్క వేధింపులు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ నాయకులే కావచ్చు, అధికారులే కావచ్చు, వేధింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని తగు జాగ్రత్తగా తట్టుకొని నిలబడాలి. అనారోగ్యము కొద్దిగా ఉంటుంది. పని యందు శ్రద్ధ లేకపోవడమే అధికారుల యొక్క వేధింపులు. మీరు ఏ పని చేసినా శ్రద్ధగా చేయకపోవడము, సమయానికి వారికి అందించేటువంటి ఒక సమాచారాన్ని అందించకపోవడము, వీటి వల్ల మీకు అధికారుల వల్ల బాధ కలగడానికి ఆస్కారం ఉంది. శక్తికి మించిన పనులు పెట్టుకుంటారు, వద్దన్నా వినరు. వాటితో కొంతకాలం బాధపడతారు. తర్వాత వాటిని సమరసంగా పరిష్కారం చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. స్థాన చలనం కూడా జరగడానికి ఆస్కారం ఉంది ఉద్యోగస్తులకు. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే మంచి ధనలాభం, అనుకున్న ఆశించినటువంటి యొక్క ధనాన్ని కూడబెట్టుకోవడం, తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. శుభకార్యాలు చేయడము లేదా శుభకార్యాలలో పాల్గొనడము అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. గృహ నిర్మాణానికై ఆలోచన చేయడము, ఇల్లు కట్టుకుంటే బాగుండు అని చెప్పి మీ ధర్మచా ధర్మపత్నితో అంటే మీ భార్యతో, మీ పిల్లలతో, మీ తల్లిదండ్రులతో కావచ్చు, మీ వారితో ఇల్లు కట్టుకోవడానికి గృహ నిర్మాణం గురించి ఆలోచన చేయడము లేదా గృహ నిర్మాణానికి శంకుస్థాపనలు చేయడము అనేటువంటిది కూడా జరగడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో.
ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే కుటుంబంలో చిన్న చిన్న కలహాలు రావచ్చు, రాకపోనువచ్చు. చిన్న చిన్న కలహాలు వచ్చినప్పుడు కొద్దిగా మౌనంగా ఉంటే సరిపోతుంది. బంధుమిత్రులతో విరోధం తెచ్చుకోవడం జరుగుతుంటుంది. మీరు మీ బంధువులకు ఎవరికో ఇంత ధన సహాయం చేసి ఆ డబ్బు తిరిగి అడిగితే వారితో విరోధం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి బంధువుల విషయంలో, లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దుర్మార్గుల వలన భయం. దుర్మార్గులు అంటే మన మనస్సే మొదటి దుర్మార్గుడు. రెండవది మన ఎదురుగా ఉండేటువంటి ఒక స్నేహితులు. మనం ఎప్పుడో ధన డబ్బు ఇచ్చి తిరిగి ఆ డబ్బు అడిగితే వాడు డబ్బు ఇవ్వకపోగా పైగా మాట్లాడడము, కొట్టడము చేయడం ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వారి వల్ల జాగ్రత్తగా ఉండండి. చెడు ఆలోచనలు చేయడం జరుగుతుంది కాబట్టి చెడు ఆలోచనల యొక్క వైపు వెళ్ళకండి. రెండవ వారంలో చెడు ఆలోచనల వల్ల చెడుపే జరుగుతుంది కానీ మంచి జరగదు. కాబట్టి చెడు ఆలోచనలతో ముందుకు అడుగు వేయకండి, మంచి ఆలోచన చేయండి. అందుకే చెప్తాను, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. మనకు ఉదాహరణలు చరిత్రలో ఉన్నాయి. నాకు నూరుగురు తమ్ముళ్ళు ఉన్నారని చెప్పి దుర్యోధనుడు పాండవులు ఐదుగురే కదా, మేము నువ్వు వంద మంది అని చెప్పి చెడ్డ ఆలోచనతో పాండవుల మీదకి వెళ్ళాడు. ఏమైనాడు? చివరకు తండ్రి తండ్రికి కొరువు పెట్టడానికి కూడా లేకుండా పోయినాడు. కాబట్టి ఇవన్నీ మనకు పురాణాలన్నీ కూడా మనకు హితాన్ని బోధిస్తున్నాయి. అవి జరిగినాయో లేదో ఎవరము చూడలేదు, కానీ ఆ వ్యాసుడు చెప్పినటువంటి యొక్క పురాణాలు మనకు ఒక హితాన్ని బోధిస్తున్నాయి. కాబట్టి వాటిని చదువుతూ అందులో ఉన్నటువంటి ఒక మంచిని గ్రహించాలి. మేము వంద మందిని పాండవులు ఐదుగురు, వంద మందిని పాండవులు ఏం చేస్తారని చెప్పి అనుకున్నాడు. కానీ ఆ ఐదుగురు పాండవుల చేతనే అంతమొందాడు. చివరకు తన కన్న తండ్రికి కొరువు పెట్టేటువంటి ఒక యోగం లేకుండా పోయింది దుర్యోధనుడికి. అందుగురించి మీరు చేసే ప్రతి పని ఆలోచించండి, చెడు ఆలోచనల తరపు పోకండి, పాజిటివ్ ఆలోచించండి. ఇవాళ రేపు అవుతుంది ఆ పని, రేపు అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి ఆ పని గురించి ఆలోచన చేస్తూ ఉండండి. ఇక మూడవ వారం అనారోగ్యం ఏర్పడుతుంది కొద్దిగా. దానికి ఏ డాక్టర్ దగ్గరకు వెళ్ళి రెండు మందులు తీసుకుంటే సరిపోతుంది. అధికమైన ధన ఖర్చు వస్తుంది, అనుకోకుండా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. మన ఎప్పుడు ఇటు ఆరోగ్యం సరిగా లేకపోవడము, చేతిలో ఉన్న డబ్బు ఖర్చు పెట్టడం వల్ల మనశ్శాంతి లేకుండా పోతుంది. భయం భయంగా ఉంటుంది ఎప్పుడు కూడా. చాలా జాగ్రత్తగా మానసికంగా బలహీనపడుతుంటారు కాబట్టి ఆ మానసికమైన ఒక బలహీనతను దగ్గరికి రానివ్వకండి. మనోధైర్యంతో ఉంది, ఈరోజు కాకపోతే రేపు ఉంది అనేటువంటి ఒక ఆలోచనలో కాలం గడుపుకోండి.
ఇక నాలుగవ వారం యత్నకార్య భంగము. ఏ కార్యక్రమాన్ని గురించి మీరు ముందు కడిగేసినా ఆ కార్యక్రమం జరగకపోవడము, దానివల్ల చీ పెద్దల చేత, ఇతరుల చేత, అధికారుల చేత చీవాట్లు తినడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. స్థిరమైనటువంటి ఒక ఆలోచనలు లేక దాని వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక స్థిరమైనటువంటి ఒక ఆలోచన మీకు మనసులోకి రాకుండా ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు పడి పోవాల్సి వస్తుంది. వచ్చేటువంటి ఒక చే డబ్బు చేతికి రాక ఆర్థికంగా కూడా కొంత బాధపడవలసి వస్తుంది. కాబట్టి పది మంది చేత మాటలు పడవలసి వస్తుంది. ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఇవ్వకపోయినట్టయితే వాడి చేత మాట పడవలసి వస్తుంది. అందుకే వాగ్దానం చేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి వాగ్దానం చేయాలి. కానీ నోటికి వచ్చినట్టుగల్లా రేపు ఇస్తా పో, రేపు సాయంకాలం నాలుగింటికి రా, తప్పకుండా ఇస్తాను అని చెప్పి వాగ్దానం చేసి రేపు నాలుగింటికి వాడు వచ్చేటప్పుడు మనం తప్పించుకున్నట్టయితే దానివల్ల వానితో మాటలు పడవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాగ్దానాలు ఇవన్నీ కూడా చేయకుండా, వాగ్వాదాలకు పోకుండా మౌనంగా ఉంటూ మీకు సరి అయినటువంటి ఒక మీ శక్తికి సమ్ సరి అయినటువంటి ఒక సా దాంట్లోనే మీరు కనుక బయలుదేరినట్టయితే ఈ నెల మీకు మంచిగా గడుస్తుంది. ఈ నెలలో మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేయండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం కనుక మీరు పారాయణం చేసినట్టయితే భగవంతుడి దయ వల్ల ఆ సుబ్రహ్మణ్య స్వామి మీకు అన్ని విధాల అనుకూలంగా ఉండి మీ కార్యక్రమాలను నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంది. మానసిక ధైర్యము, మానసిక శాంతి రెండు కూడా లభిస్తాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్తోత్రం ప్రతిరోజు కూడా చదవండి. ఇది శుభం.